భారతదేశంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా షెడ్యూల్ కులాల రిజర్వేషన్లో ఆయా షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్నటువంటి ఉపకులాలు పొందడం లేదని భావించి షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్నటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న 59 ఉపకులాల్లో కేవలం ఒక ఉపకులం మాత్రమే ఈ రిజర్వేషన్లు వాడుకుంటుంది. మిగిలిన 58 కులాలు కూడా రిజర్వేషన్లు పొందక వెనకబడే ఉన్నాయి. అంబేద్కర్ కలలు కన్నా కలలు సాకారం కావడం లేదని భావించి ఈ విషయాన్ని గమనించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలకు ముందు 1994వ సంవత్సరంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక సంస్థను స్థాపించి మాదిగలు, మాదిగ అనుబంధ కులాల హక్కుల కోసం ఉవ్వెత్తున ఉద్యమించిన చరిత్ర ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు తెలిసిన విషయమే. అయితే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారిని గుర్తు చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంటనే గుర్తొచ్చే వ్యక్తి ఉద్యమ నాయకుడు కొండేపూడి శ్యాంబాబు మాదిగ అనుట ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. ఎందుచేతనంటే ఉద్యమం ఆవిర్భావం నుండి కూడా శ్యాంబాబు గారు మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో పయనిస్తూ మందకృష్ణ మాదిగ ఇచ్చిన ప్రతి పిలుపుని కూడా తూచా తప్పకుండా పాటించిన ఏకైక వ్యక్తి కొండేపూడి శ్యాంబాబు మాదిగ గారని బల్లగుద్ది చెప్పడానికి చరిత్ర తెలియజేస్తూ ఉంది. సాక్షాత్తు అనేక సభల్లో ఈ 3 దశాబ్దాల కాలంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నోటి వెంట జాలువారిన అనేక అంశాలను కనుక గుర్తుకు తెచ్చుకుంటే, జ్ఞప్తికి తెచ్చుకుంటే మరి కొండేపూడి శ్యాంబాబు గారి యొక్క ఉద్యమ చరిత్ర కూడా తేటతెల్లమవుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మందకృష్ణ మాదిగ గారు పలు సందర్భాల్లో అంతర్గత సమావేశాల్లో కానీ బహిరంగ సమావేశాల్లో కానీ ఒకే ఒక మాట చెప్పారు శ్యాంబాబు గారి గురించి. ఈ రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించిన తర్వాత నాతో పాటు నేను ఇచ్చిన పిలుపునందుకుని నాతో పాటు కష్టపడిన వ్యక్తుల్లో ఒక 100 మంది వ్యక్తులను కనుక పెద్ద వ్యక్తులను ఐడెంటిఫై చేస్తే అందులో మొదటి 10 మందిలో రెండో వ్యక్తిగా శ్యాంబాబే ఉంటాడు. ఈ శ్యాంబాబుని భవిష్యత్తులో ఖచ్చితంగా ఉన్నత స్థితిలో ఉంచుతానని అనేక సార్లు మందకృష్ణ మాదిగ గారు వారి మాటల్లోనే తెలియజేయడం జరిగింది. మరొక మాట తెలియజేశారు ఆయన, నేను ఈ 30 సంవత్సరాల ఉద్యమ చరిత్రలో నేను ఇచ్చిన ప్రతి పిలుపును అందుకుని ఆ ఉద్యమాన్ని తోచా తప్పకుండా పాటించిన వ్యక్తి శ్యాంబాబు. లాఠీ దెబ్బలు తిన్నాడు, ధర్నాలు చేశాడు, రాస్తారోకోలు చేశాడు, పికెటింగులు నిర్వహించాడు, అలాగే రైలు రోకోలు నిర్వహించాడు.
ఆమరణ దీక్షలు చేశారు, నిరసన దీక్షలు చేశారు, సైకిల్ యాత్రలు నిర్వహించారు, పాదయాత్రలు నిర్వహించారు, ఈ విధంగా జైత్రయాత్రలు నిర్వహించారు. ఈ విధంగా ఎన్నో యాత్రల్లో ప్రతి రాష్ట్ర కమిటీ ఇచ్చిన ప్రతి పిలుపుని అందుకుని చేసిన వ్యక్తి కొండేపూడి శ్యాంబాబు. కనుక భవిష్యత్తులో శ్యాంబాబు యొక్క సేవలను ఇంకా ఉపయోగించుకుంటామని అనేక సందర్భాల్లో కృష్ణమాదిగ గారు తెలియజేయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి ఈవేళ ఉభయ రాష్ట్రాల్లో వర్గీకరణ అమలవుతున్న సమయంలో మరి అనారోగ్యరీత్యా ఆయన మన మధ్య లేకపోవడం, ఆయన తుదిశ్వాస విడవడం జరిగింది. అయినప్పటికీ ఆయన ఈ జాతి కోసం కానీ ఈ సమాజం కోసం కానీ చేసిన సేవలు మాత్రం చిరస్థాయిగా ఈ జగమున్నంత వరకు నిలుస్తాయని చెప్పి నేను ఆయన యొక్క సేవల్ని స్మరిస్తూ ఉన్నాను. శ్యాంబాబు గారితో నా ప్రయాణం 3 దశాబ్దాలు. నేను ఉద్యోగ సంఘ నాయకుడిగా శ్యాంబాబు గారి వెంట ప్రయాణించాను. ఈ విషయం ఉమ్మడి తూర్పుగోదావరి కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రధాన సంఘంతో పాటు అనుబంధ సంఘాలతో పాటు తర్వాత తర్వాత ఆవిర్భవించిన అన్ని విభాగాలకు కూడా నేను తెలుసు. మరి శ్యాంబాబు గారి ఉద్యమం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక మహా ఉద్యమ నాయకుడు, జాతి రత్నం లాంటి వాడు. ఈ ఉభయ తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మరి ఆనాడు మన సోదరులైనటువంటి మాల సోదరుల్లో ఎంత గొప్ప నాయకులు ఉన్నప్పటికీ, జిఎంసి బాలయోగి గారు స్పీకర్ అయినప్పటికీ, బత్తిన సుబ్బారావు గారు మంత్రి అయినప్పటికీ, పినిపే స్వరూప్ గారు, గొల్లపల్లి సూర్యరావు గారు మంత్రులు అయినప్పటికీ, హర్షకుమార్ గారు ఎంపీ అయినప్పటికీ అందరికీ కూడా మరి ధీటుగా ఎవ్వరికీ భయపడకుండా, ఎవ్వరికీ లొంగకుండా వారికి ధీటుగా ఉద్యమాన్ని నడిపి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరి తూర్పుగోదావరి జిల్లా ఎమ్మార్పీఎస్కి వన్ని తెచ్చిన వ్యక్తి కొండేపూడి శ్యాంబాబు మాదిగ గారు. ఆయన ఆర్డీఓ కార్యాలయాన్ని పగలగొట్టిన చరిత్ర ఆయనకే ఉంది. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఎంఆర్ఓ కార్యాలయాన్ని తగలబెట్టిన చరిత్ర ఆయనకే ఉంది. మరి సబ్ జైల్లో కూడా 30 రోజుల పాటు శిక్ష అనుభవించిన చరిత్ర ఆయనకే ఉంది. అనేక కేసులు వారం రోజుల పాటు నెలల్లో ప్రతి వారం ప్రతిరోజు కూడా కోర్టు వాయిదాలకి అవి కూడా ఉద్యమ కేసుల గురించి మరి కోర్టులకు తిరిగిన వ్యక్తి కొండేపూడి శ్యాంబాబు గారు. ఆయన చరిత్ర లిఖితం చేస్తే భావి భారత మరి యువతకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని, మరి ఆయన ఉద్యమాన్ని ఊపిరిగా నమ్ముకుని జాతికి మేలు చేయడం కోసం, కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని బలపరచడం కోసం ప్రతి పేట తిరుగుతూ దండోరా వేస్తూ మాదిగ జాతిని చైతన్యం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మళ్ళీ మన జాతి మరి పొందాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అటువంటి నాయకుడు మళ్ళీ పుట్టాలి, అటువంటి నాయకత్వం మళ్ళీ తయారవ్వాలని నేను ఆకాంక్షిస్తూ కొండేపూడి శ్యాంబాబు గారి సేవల్ని మరొక వీడియోలో మరొక వీడియోలో మరొక ఆయనతో ఉన్న అనేక అనుభవాలను పంచుకుంటానని చెప్పి తెలియజేస్తూ, రాబోయే కాలంలో మరి వారి కుటుంబం, మరి జిల్లా కమిటీ పిలుపు మేరకు అందరూ కూడా ఆయన సంస్మరణ సభలో పాల్గొనాలని, ఆ డేటు, వెన్యూ, టైం అన్నీ కూడా మరి ఆ కుటుంబ సభ్యుల ద్వారా మన గ్రూపుల్లో పంపించడం జరుగుతుంది. ఆ మెసేజ్ని స్వీకరించి, ఆ మెసేజే మనకి వ్యక్తిగత ఆహ్వానంగా, పిలుపుగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఆయన చివరి జ్ఞాపకార్థ సదస్సులో పాల్గొని వారి సేవలను స్మరించాలని, వారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పించాలని నేను ఆకాంక్షిస్తున్నాను. జై మాదిగ, జై జై మాదిగ.